ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ కి బిగ్ షాక్, సొంత ఛానల్ వాళ్ళు రివర్స్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీ అధినాయకత్వం జాతీయ స్థాయిలో కొన్ని ఛానళ్లను ప్రత్యేకంగా అభిమాన ఛానళ్లుగా ఎంచుకుంది. వాటికి ప్రజాధనం కోట్లలో కట్టబెట్టింది. ఇమేజ్ పెంచుకోవడానికి, ఈవెంట్ నిర్వహించడానికని, కాంక్లేవ్లను పెట్టడానికని ఇలా రకరకాలుగా ఆయా ఛానళ్లకు లబ్ధి చేకూర్చి అనుకూలమైన వార్తలు ప్రసారించేలా చేసింది. అలాగే ఎన్డీటీవీ ప్రతినిధి అయితే వైసీపీ తరపున చిన్న లీడర్ ర్యాలీ చేసిన ఆహా ఓహో అని ప్రచారం చేస్తారు. అలా ఎన్టీవీ, అలాగే టైమ్స్ now, India today వంటి ఛానల్ను బాగానే కాకాపట్టింది. తాడేపల్లి కంపెనీ ఈటీడీ కూడా వైసీపీకి బీభత్సమైన ఆధిక్యం ఇవ్వడానికి సంశయపడింది. 2 నెలల కిందట వరకు వైసీపీ 25 సీట్లు వస్తాయని ఈ సర్వే చెప్పింది. చివరికి ఎగ్జిట్ పోల్స్లో కూటమికి 11 వస్తాయని చెప్పాల్సి వచ్చింది. ఈ కంపెనీ అవినాష్ ఇరగవరపు అనే వ్యక్తిది సీఈఓ ఎగ్జిక్యూటివ్గా ఉన్నారు. India Today chief editor Rajdeep Sardesai కూడా జగన్ ఆయన సతీమణి ఇచ్చిన ఆతిథ్యం గురించి చెప్పాల్సిన పని లేదు. ఈ మీడియా ఛానల్కు కాంక్లేవ్ పేరుతో ఇప్పటి వరకు కట్టబెట్టిన కోట్ల కొద్దీ లెక్కలేదు. అయినా ఎవరు సర్వేలను కూడా మ్యానిపులేట్ చేయడానికి సిద్ధపడలేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.